Meeku_Thelusa_Mari, చంద్రునిపై నీరు ఉందని ప్రపంచానికి మొదట చెప్పింది ఇండియా అని? రెండు వేల ఎనిమిదిలో భారత్ మొదటి చంద్ర మిషన్ చంద్రయాన్ వన్ను ప్రయోగించింది. అందులో ఉన్న ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ ఒకటి, పేరు moon mineralogy mapper M three. ఇది అమెరికా నాసా తయారు చేసింది. కానీ దాన్ని చంద్రుడికి తీసుకెళ్లింది మాత్రం మన ఇస్రో. అయితే అసలు సెన్సేషన్ రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై రెండున వచ్చింది. నాసా ఒక బిగ్ అప్డేట్ ఇచ్చింది. భారత చంద్రయాన్ వన్ క్యాప్చర్ చేసిన దాటలో చంద్రునిపై నీటి మాలిక్యూల్స్ కనిపించాయని. ఇది అంతర్జాతీయ రంగంలో ప్రపంచాన్ని షాక్కి గుర్తు చేసింది. ఎందుకంటే అంతవరకు చంద్రుడు పూర్తిగా పాడుబడ్డ ప్రపంచం అని అందరూ నమ్మేవారు. చంద్రయాన్ వన్ ఇచ్చిన డేటా తర్వాత శాస్త్రవేత్తలు ఒక విషయం స్పష్టంగా గ్రహించారు. చంద్రుడి పైభాగంలో సూర్యకాంత పడని ప్రాంతాల్లో పీటలు, క్రేటర్లు, నీలాలు అన్నీ నీటి మంచు అంటే ఐస్ దాగి ఉందని. ఈ డిస్కవరీ వల్ల భవిష్యత్తులో మనుషులు చంద్రుడిలో బతకడానికి, నీరు, ఆక్సిజన్ మరియు ఇంధనం తయారు చేసుకోవడానికి భారీ అవకాశాలు ఉన్నట్టు నిరూపణైంది. ఒక విషయం అర్థం చేసుకోండి, చంద్రుడిపై నీరు ఉందని ప్రపంచానికి చెప్పింది మొట్టమొదటిసారిగా ఇస్రో పంపిన ఉపగ్రహమే. చంద్రయాన్ వన్ డిస్కవరీ తర్వాతే చంద్రయాన్ టూ, చంద్రయాన్ త్రీ వంటి మిషన్లు మరింత బలంగా రూపొందబడ్డాయి. చంద్రయాన్ త్రీ విజయంతో చంద్రుడి దక్షిణ ధ్రువం దగ్గర మొదట అడుగుపెట్టిన దేశమైంది. కానీ ఆ సక్సెస్ రూట్ మొదట చంద్రయాన్ వన్ దగ్గరే మొదలైంది. కాబట్టి నవంబర్ ఇరవై రెండు ప్రపంచ అంతరిక్ష చరిత్రలో భారత్ పేరు బంగారు అక్షరాలతో రాసిన రోజు. చంద్రయాన్ వన్ చూపించింది, మన సామర్థ్యాన్ని చంద్రుడి హద్దు కాదు, అందుకు మించి కూడా వెళ్ళగలమని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరింటి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.